నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో మదీనా వాచ్ షోరూం నందు న్యూ ఇయర్ సందర్భంగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు నూతన సంవత్సర సందర్భంగా బ్రాండెడ్ వాచెస్ కొనుగోలుపై 50% ఆఫర్ ఉంటుందని, ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ గారి కుమారులు, షోరూం సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మనం ఈ సంవత్సరం 2024లో అడుగు పెట్టున్నాము. మనం షాపు ఓపెన్ చేసి ఇవాళకి 60 సంవత్సరాలు పూర్తి అయినాయి. సో ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి అప్ టు 50% ఆఫర్ ఇవ్వడం జరిగింది ఆన్ ఆల్ వాచెస్ మీద. సర్వీస్ మీద అయితే కానీ, వాచ్లు బ్యాటరీలు అయితే మీద కానీ, ప్రతి దాని మీద ఒక 3 రోజుల వరకు బెస్ట్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకోండి. మంచి ఆఫరు, ప్రతి ఒక్క కంపెనీ మీద కూడా ఉంది ఇది అప్ టు 50% ఆఫర్. సో ఇంకోటి ఏంటంటే, మనం ఇప్పుడు వైజాగ్లో ఓపెన్ చేసిన షోరూమ్ కూడా దేవుడి దయ వల్ల, మీ అందరూ ఆశీర్వాదాల వల్ల బ్రహ్మాండంగా నడుస్తుంది. సో ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ మన నెల్లూరు ప్రజలందరికీ మరియు వైజాగ్ ప్రజలందరికీ, మన మిగతా నెల్లూరు, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కోరుకుంటూ ఇదే సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2024ది. 1965 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు అందరు కస్టమర్లు అందరూ మాకు సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. మనకు ఇదే విధంగా ఇంకా ఇదే విధంగా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఈ 2024కి మనకు ఏంటంటే మన మదీనా వాచ్ పెట్టి 60 సంవత్సరాలు పూర్తయ్యాయి ఇవాళకి. సో ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి కస్టమర్కి ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ 3 డేస్గా మనం 50% ఆఫర్ పెట్టడం జరిగిందండి మన అన్ని బ్రాంచెస్లో. మన గుడ్ థింగ్స్లో కూడా కానీ, మన మదీనా వాచ్లో ప్రతి అవుట్లెట్ కూడా కానీ, నెల్లూరులో 50% ఈ 3 డేస్ వరకు మన కస్టమర్లందరికీ ఈ ఆఫర్ ఇవ్వడం జరిగిందండి. సో ఇదే విధంగా మాకు సపోర్ట్ ఇప్పుడు దాకా చేస్తారు, ఇదే విధంగా చేస్తారని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
నా పేరు హుసేన్. Wish you happy new year 2024. నేను ఇక్కడ స్టోర్ మేనేజర్గా ఒక 10 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను జాబ్ చేస్తున్నాను, చాలా గర్వంగా ఉంది నాకు. మా సారు ఇంతియాజ్ సారు మాకు చాలా బాగా చూసుకుంటారు స్టాఫ్ అందరికీ. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మా సార్తో మేము ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నందుకు మాకు. అదే ఇంకా ప్రతి స్టాఫ్కి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా నేనున్నాను, మీకు టెన్షన్ పడవద్దు అనేసి పదే పదే మాకు చెప్తుంటారు. మాకు చాలా సపోర్ట్ ఉంటుంది. మమ్మల్నే కాకుండా మా ఫ్యామిలీ అందరికీ చాలా బాగా చూసుకుంటారు సారు. అదే ఇక సోషల్ వెల్ఫేర్ బయట కానీ అన్నదానం ట్రస్ట్ ఒకటి ఉంది సార్కి. పేద పేద ప్రజలందరికీ అన్నం ప్లస్ ఏంటంటే ఏమైనా నీడున్నా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఈరోజు చాలా ఆఫర్స్ కూడా జరుగుతున్నాయండి. అప్ టు 50% ఆఫర్ ఉంది. గుడ్ థింగ్స్ మన రైన్ స్క్వేర్ మాల్ పక్కన బ్రాంచ్, అక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయి. చాలా క్వాలిటీ కానీ ప్రైజెస్ కానీ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా గుడ్ థింగ్స్లో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి. ఒకసారి విచ్చేసి అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.